Hello everyone, welcome back to our channel. Itlu Me lavanya. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని లేట్ చేయకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. సో నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడకపోతే వెళ్ళి వెంటనే చూసేసేయండి, ఓకేనా? సో ఇవాల్టి వీడియో ఏంటి అని అంటే, మీరు ఆల్రెడీ thumbnail చూసారు కదా, నేను మళ్ళీ ఫోన్ మార్చాను అని చెప్పేసి. సో ఫోన్ మార్చడం అంటే కొత్త ఫోన్ కొత్త ఫోనే ఇదైతే. ఆల్రెడీ మా వారు యూస్ చేస్తున్నారనమాట ఈ ఫోను. సో నేను నా ఫోన్ని తనకిచ్చి తన ఫోన్ నేను తీసుకున్నాను అనమాట, ఎక్స్చేంజ్ చేసుకున్నాను. జస్ట్ ఈ ఫోన్ తీసుకొని one month two one and half month అవుతుంది అంతే, అంతకుమించి ఎక్కువ కాదు. సో ఇదే అనమాట నా మొబైల్ వచ్చేసి, చూస్తున్నారా? సో ఇదే ఇది వచ్చేసి నా third మొబైల్ అనమాట. ఇప్పుడు నేను మొబైల్లో వీడియో షూట్ చేస్తున్నాను కదా, అదొకటి. ఫస్ట్లో నేను యూజ్ చేస్తున్న మొబైల్ వచ్చేసి ఒప్పో ఏ థర్టీ వన్ అనమాట. సో అది వచ్చేసి మా చెల్లికి ఇచ్చేసాను, ఎందుకంటే ఇంకా తన ఇంట్లో ఒకటే ఉంటుంది కదా అని చెప్పేసి టైంపాస్ కోసం అయినా ఉంటుంది అని తనకి ఇచ్చేసాను అనమాట మొబైల్. అండ్ నా దగ్గర వచ్చేసి ఉండేది వివో, దాని కరెక్ట్గా తెలియదు నాకు, వివో అనుకుంటా ఒకటి. అండ్ ఇంతకుముందు ఉన్నింది అది కూడా వివోనే. నా దగ్గర రెండు వివోస్ ఉన్నాయి అనమాట. సో ఒకటి మా ఆయన తీసుకున్నాడు, ఇది వచ్చేసి మోటో అనమాట, కొత్తగా తీసుకున్నాడు అనమాట. తీసుకుని కూడా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది అంతే. అండ్ ఇది వచ్చేసి నేను ఎందుకు తీసుకున్నాను అంటే, దీంట్లో మనకి పిక్చర్ క్వాలిటీ కానీ వీడియో క్వాలిటీ కానీ చాలా బాగుంది. సో నాకు ఎడిటింగ్కి పనికొస్తుంది అని చెప్పేసి, నాకు రెండు ఫోన్లు ఉన్నా కూడా స్టోరేజ్ చాలడం లేదనమాట. సో అంతలా ఏం చేస్తున్నారు అని అనుకుంటారేమో. So pictures, videos, YouTube videos ఇవన్నీ ఉంటాయి కదా, షార్ట్స్, ఇవన్నీ నేను ఎడిట్ చేసి అలాగే పెట్టేస్తున్నా, డిలీట్ చేయడం లేదు. సో నాకు అదొక చిన్న డౌట్ అనమాట, ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ మనం అప్లోడ్ చేసిన తర్వాత డిలీట్ చేసేసేయొచ్చా లేదా అని చెప్పేసి చిన్న డౌట్. సో అందుకోసం ప్రస్తుతానికి అలా పెట్టి పెట్టున్నాను. సో ఈ ఈ ఫోన్ వచ్చేసి నేను తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా దీని పౌచ్ కూడా మార్చి టూ డేసే అవుతుంది, నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకు సారీ ఈ విషయం నేను మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో నేను ఫస్ట్ నా Oppo A thirty one mobile తీసుకుంది వచ్చేసి twenty twenty I think twenty twenty or two thousand nineteen ఎండింగ్లో తీసుకున్నాను అనమాట. ఆగస్ట్ ఫోర్టీన్ తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఆగస్ట్ ఫోర్టీన్ వస్తే twenty twenty one two three four four years అవుతుంది అనమాట నేను ఒప్పో ఏ థర్టీ వన్ తీసుకొని. సో చాలా జాగ్రత్తగా వాడుకుంటూ వచ్చానమాట ఆ మొబైల్ అయితే. అంటే మనకి ఈ పైన మనం టెంపర్ గ్లాస్ వేపిస్తాం కాబట్టి ఏమైనా కూడా మనకి అంత ప్రాబ్లం అయ్యేది కాదనమాట. మరీ ఫోన్ అంతా డ్యామేజ్ అయిపోయి హ్యాంగ్ అవ్వడం అట్లా ఏమి ఉండదు. హ్యాంగ్ అంటే ఒకటి రెండు సార్లు హ్యాంగ్ అయ్యింది అనుకోండి, అంటే ఎక్కువ ఫొటోస్ వీడియోస్ ఉండడం వల్ల హ్యాంగ్ అయిపోయింది అనమాట. దాని తర్వాత నార్మల్ అయిపోయింది. నేను ఫస్ట్ వాడిన మొబైల్ వచ్చేసి కార్బన్, సారీ టచ్ ఫోన్ వచ్చేసి కార్బన్.
నార్మల్ మొబైల్ వచ్చేసి ఫస్ట్ వాడింది అప్పుడు జియో మనకి కీప్యాడ్ మొబైల్స్ వచ్చేది కదా, వాట్సాప్ కూడా వచ్చేది అందులో. సో అది వాడాను అనమాట నేను ఫస్ట్. దాని తర్వాత కార్బన్, దాని తర్వాత నాకు టెన్త్ క్లాస్ అప్పుడు ట్వంటీ ట్వంటీ బ్యాచ్ కదా మేము, అప్పుడు కరోనా టైం వల్ల మనకు ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేశారనమాట. సో దానికోసం అని చెప్పేసి అప్పటికప్పుడు అదే పనిగా కావాలి కావాలి నాకు ఫోన్ కావాలి అని చెప్తే అప్పటికప్పుడు వెళ్ళి తీసిచ్చారనమాట మా డాడీ. అది ఒప్పో ఏ థర్టీ వన్. దాని తర్వాత అదే నేను కంటిన్యూ చేసుకుంటూ అదే వాడుతూ వచ్చానమాట. దానికి మధ్యలో మనకి రియల్మీ అని రెడ్మీ అని చాలా వచ్చాయి, కొత్త కొత్తవి చాలా వచ్చాయి అనమాట. సో నేను ఏది తీసుకోలేదు, ఆ ఒప్పో ఏ థర్టీ వన్ యూజ్ చేసుకుంటూ వచ్చానమాట. ఇంకా నాకు ఆఫ్టర్ మ్యారేజ్ కూడా నేను అదే యూజ్ చేసుకుంటూ వచ్చాను ఆ మొబైలే. రీసెంట్లీ నేను youtube vedios కోసం మా వారి ఫోన్, ఇప్పుడు నేను ఏదైతే వీడియో షూట్ చేస్తున్నానో క్వాలిటీ కోసం తీసుకున్నాను అనమాట. ఇది మా వారి మొబైల్ అనమాట. సో ఇంకా క్వాలిటీ కోసం అని చెప్పేసి మా వారి మొబైల్ నేను తీసేసుకున్నాను. రంజాన్కి మా ఆయన ఇంకొక మొబైల్ తీసుకున్నాడు అనమాట. సో ఆ మొబైల్ తను తీసుకున్నప్పుడు తన మొబైల్ నాకు ఇచ్చాడు. సో ఆ రెండు యూజ్ చేసుకుంటూ ఉన్నాను. అదేంటంటే రీసెంట్గా అది కాదు, ఇప్పుడు నేను వీడియో షూట్ చేస్తున్నా కదా ఆ మొబైలే ఇక్కడ మనకి డిస్ప్లే ఉంటుంది కదా, డిస్ప్లే డిస్ప్లే ఇట్లా వచ్చేసింది అనమాట, ఊడిపోయి వచ్చేసింది. దానివల్ల నేను ఒక one week two weeks videos కూడా అప్లోడ్ చేయలేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఎందుకు దీంట్లో పిక్చర్ క్వాలిటీ వీడియో క్వాలిటీ బాగా వస్తుంది కదా అని చెప్పేసి ఈ మొబైల్ అయితే నేను తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు రెండు మొబైల్స్ ఉన్నాయి. నేను ఏంటి అంటే రెండు మొబైల్స్ ఇంతకుముందు ఎక్కువ వాట్సాప్ స్టేటస్లని ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ అని ఇట్లా పెడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు ఓన్లీ ఎడిటింగ్కి మాత్రమే యూజ్ చేస్తున్నా ఈ యాప్స్, సారీ ఈ ఫోన్స్ ఓన్లీ ఎడిటింగ్కి మాత్రమే యూజ్ చేస్తున్నాను అనమాట. Instagram reels editing, YouTube videos editing మాత్రమే, అసలు వాట్సాప్లో కూడా టైం స్పెండ్ చేయడం లేదు. సో ఇదే నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను. ఇదే నా థర్డ్ మొబైల్ అనమాట. సో చూసారా, పౌచ్ కూడా చాలా ఎలిగెంట్గా ఉందన్నమాట, యూనిక్గా ఉంది పౌచ్ కూడా. ఇది ఎక్కువ జెంట్స్ యూస్ చేస్తారు, చెప్పా కదా ఇది మా వారి దగ్గర ఉండిందని చెప్పేసి. సో తను వేయించాడు అనమాట. ఇది జస్ట్ నిన్నే నేను తీసుకున్నాను కాబట్టి ఇంకా పౌచ్ కూడా బాగుందని చెప్పేసి ఏం మార్చలేదనమాట. కొత్త mobile, one and half month అవుతుంది తీసుకొని అంతే. సో ఇది నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు వీడియోని మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.